నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండల డాక్టర్ వైద్యాధికారి అంతర్జాతీయ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా సమన్వయంతో తల్లిపాలతో తల్లులు పిల్లలకు కలిగే ప్రయోజనాలపై అవగాహన కలిగించారు. ముఖ్యంగా బిడ్డ పుట్టిన మొదటి గంటలోనే వీలైనంత త్వరగా తల్లిపాలు ప్రారంభించేలా చూడాలని, బిడ్డ మొదటి ఆరు నెలల వయస్సు నుండి వరకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇప్పించడం, ఆరు నెలల తర్వాత అనుబంధ కుటుంబ ఆహారం అందించే విధానం అలవాటు చేయాలన్నారు. మరియు వర్షాకాలంలో వచ్చే వ్యాధుల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో మండల వైద్యాధికారి డాక్టర్ అరుణ, హెల్త్ సూపర్వైజర్ విజయ తదితరులు పాల్గొన్నారు.
సీజనల్ వ్యాధుల గురించి బ్యానర్ ఉందా అమ్మా? Seasonal disease banner. Okay sir. Doctor Varuna, P H C Veenavanka medical officer. ఈరోజు మనం తల్లిపాల వారోత్సవాల దినోత్సవాలను సెలబ్రేట్ చేసుకుంటామండి. మామూలుగా మనం ఆగస్టు ఫస్ట్ నుంచి ఆగస్టు సెవెంత్ వరకు. సో నిన్న కూడా మేము ఫీల్డ్లోకి వెళ్ళి అంగన్వాడీ సెంటర్లలో ఎవరైతే మహిళలు ఉంటారో, టార్గెట్ పీపుల్ అంటే ప్రెగ్నెంట్ లేడీస్, తర్వాత డెలివరీ అయిన వాళ్ళు, ఇమీడియట్లీ డెలివరీ అయిన వాళ్ళు, వాళ్ళే కాకుండా ఇంకా ఇతర మహిళలు కూడా, not only target people అండి, టార్గెట్ వాళ్ళే కాకుండా ఏ మహిళలైనా, ముసలి వాళ్ళైనా, ఎవరైనా అందరినీ మేము అక్కడ గ్యాదర్ చేసేసి ప్రతిరోజు ప్రతిరోజు కొంత టైం మదర్ తల్లిపాల వారోత్సవాల గురించి టైం కేటాయించి సెంటర్లలో మనం వీటిని జరుపుకోవడం జరుగుతుందండి. సో ఇందులో భాగంగా ఏంటంటే ప్రతి మహిళలకు అందరికీ మనం చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా బిడ్డ పుట్టిన వెంటనే with in half an hour లోపల, అర్ధగంట లోపల తల్లి తల్లి ఖచ్చితంగా బిడ్డకు పాలు ఇవ్వాలి. సో దాన్ని మనం మోటివేషన్ చేసే దిశగా చేస్తున్నాం. ఇందులో మెయిన్ ఏంటంటే మనం నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకైతే మనం అర్ధ గంట లోపల ఖచ్చితంగా పాలు ఇవ్వచ్చు. సి సెక్షన్ అయిన వాళ్ళకి మాత్రం కొంత మనకు వన్ టూ అవర్స్ టైం తీసుకుంటుంది, ఎందుకంటే మదర్ పెయిన్ఫుల్ ఉంటుంది కాబట్టి. కానీ ఇందులో మనం చెప్పేది ఏంటంటే తల్లి అనే తల్లి తను ఖచ్చితంగా నేను బిడ్డకు పాలు ఇవ్వాలి అని అనుకుంటే ఆ పెయిన్ అనేది తల్లి పాల ముందు అదేం పెద్ద చాలా పెద్ద విషయం ఏం కాదండి. ఖచ్చితంగా మనం పుట్టిన వెంటనే తల్లి తల్లి కనుక బిడ్డకు పాలిస్తే అందులో అన్ని రకాల పోషకాలు ఉంటాయి. మనకు బిడ్డకు సంబంధించిన అన్ని రకాల పోషకాలు. తర్వాత ఏంటంటే బిడ్డకు సంబంధించి ఏ రోగాలు కానీ, పుట్టిన వెంటనే వచ్చే మోషన్స్ కానీ, డయేరియా కానీ, ఎనీ అదర్ ఎనీ ఇతరత్ర ఇన్ఫెక్షన్లు కానీ రాకుండా ఉండడానికి సంబంధించిన అన్ని పోషకాలు, వ్యాధి నిరోధక శక్తికి సంబంధించిన అన్ని రోగకారక పోషకాలు అన్నీ అందులో ఉంటాయి కాబట్టి వాటిని మనం ముర్రుపాలు అంటామండి. ఖచ్చితంగా అవి మనం తాగిపించాలి బిడ్డకు. తాగిపించడం వల్ల బిడ్డకు వ్యాధి నిరోధక శక్తి అనేది డెవలప్ అయ్యి తర్వాత తదనంతరం తను పెరుగు ఎదుగుదల ఎదుగుతున్నంత టైంలో కూడా బిడ్డకి చాలా వరకు ఏమీ ఇన్ఫెక్షన్ రోగాలు అనేటివి రాకుండా ఉంటావండి. సో అందు గురించని మనం వీటిని తల్లిపాల వారోత్సవాలు అనేటిది స్ట్రెంగ్తన్ చేయడానికి మనం కమ్యూనిటీ బేసిస్ లోపల ప్రతి ప్రతిరోజు ఒక్కొక్క ఏరియాల టైం కేటాయించి దీని గురించి మనం ప్రజలందరికీ స్ట్రెంగ్తన్ చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా దాంతోపాటు ఫస్ట్ మొదటి ఆరు నెలలు ఖచ్చితంగా బిడ్డకు తల్లిపాలు ఇవ్వాలండి. తర్వాత ఆరు నుంచి టూ ఇయర్ ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల వరకు తల్లిపాలతో పాటుగా బయట ఫుడ్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. అప్పుడే ఆ బిడ్డ అనేది ఆరోగ్యంగా ఉంటుంది. మనకిప్పుడు సీజనల్ డిసీజ్ ఇప్పుడు మనకు సీజనల్ డిసీజ్ అనేది స్టార్ట్ అయినామండి. జూన్, జూలై, ఆగస్ట్ నుంచి ఎప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మనకు సీజనల్ వ్యాధులు అనేటివి తరచుగా వస్తూ ఉంటాయండి. సో ఈ సీజన్ లోపల ఏంటంటే మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని మనం ఏంటంటే ఫస్ట్ మేము హౌస్ టు హౌస్ సర్వే ఖచ్చితంగా చేస్తామండి. కింది స్థాయి నుంచి అంటే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంల దగ్గర నుంచి సూపర్వైజర్లు, హెల్త్ అసిస్టెంట్లు, హాస్పిటల్ సిబ్బందితో పాటు డాక్టర్లు అందరం కూడా ఇందులో పార్టిసిపేట్ అయిపోయి మెయిన్గా మనకు సీజనల్ వ్యాధులు ఏంటంటే డెంగ్యూ కానీ, టైఫాయిడ్ కానీ, అదర్ వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, తర్వాత కలరా, మలేరియా, అన్ని రకాల అంటు రోగాలు ఇవన్నీ రాకుండా ఏంటంటే కింది స్థాయి నుంచి ప్రతి ఒక్కరికి ఇంటింటి సర్వే అనేది ఖచ్చితంగా డైలీ చేసి డైలీ రిపోర్టింగ్ అనేది ఉంటుందండి. సో ఇంటింటి సర్వేతో పాటు మనం every Tuesday and Friday, dry day Friday అనేది ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఈ సీజన్ లోపల చేస్తూ ఉంటామండి. ఇందులో ఏంటంటే ఎక్కడైతే మనం ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో లోపల ఇంటి లోపల వాటర్ అనేటివి ఏమైనా అలాగే స్టోరేజ్ చేసుకున్న వాటర్ అలాగే ఉంటే వాటిని పడవేయడం జరుగుతుందండి. అందులో ఏమైనా లార్వాలు అలాంటివి ఉంటే కూడా చూడడం జరుగుతుందండి. అంతేకాకుండా ఇంటి లోపల ఏమైనా టైర్లు కానీ, కొబ్బరి బొండాలు కానీ, ఫ్రిడ్జ్ వెనకాల కానీ, కూలర్లలో కానీ, ఇంకా ఎక్కడైనా కూడా వాటర్ అనేటివి ఉన్నాయా లేవా అనేది పూల కుండీలలో కానీ, ఇంకేమైనా కొబ్బరి చిప్పలు కానీ ఎందులో అయినా వాటర్ ఉన్నవా లేవా అనేది చూపించి వాళ్ళని ఎడ్యుకేషన్ చేయడం కూడా జరుగుతుందండి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల మాత్రమే ఈ సీజనల్ వ్యాధుల్ని మనం అరికట్ట అరికట్టగలమండి. మెయిన్ ఏంటంటే prevention is better than cure. So వ్యాధి వచ్చినాక మనం దాని గురించి బాధపడే కంటే వ్యాధి రాకుండా ఉండడం గురించని ఎవ్రీ ఇయర్ ఈ Friday dry dry day Friday ఇవి చేస్తూ చేస్తున్నామండి. ఇందులో భాగంగా ఏంటంటే ఎక్కడైనా మనకు డెంగ్యూ కానీ, ఈ డెంగ్యూ పాజిటివ్ కానీ అట్లాంటివి ఏమైనా వచ్చినట్టయితే మనం అక్కడ ఖచ్చితంగా మన డిస్టిక్ మలేరియా టీం వస్తుందండి. వాళ్ళు యాంటీ లార్వల్ ఆపరేషన్స్ చేయడం కానీ, ఆ చుట్టూ ఒక హండ్రెడ్ హౌజెస్ని మనం మళ్ళీ సర్వే చేసి వాళ్ళ దగ్గర నుంచి చుట్టూ ఉన్న కొన్ని హౌజెస్ నుంచి శాంపిల్స్ తీసుకొని పంపించడం కానీ ఇవన్నీ జరుగుతుందండి. సో ఇందులో ఏంటంటే మనకు డెంగ్యూ కిట్స్ అనేవి మనకు పిహెచ్సిలలో కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇక్కడ నుంచి మనం శాంపిల్స్ తీసుకొని పంపిస్తాము. ఇప్పుడు ఉన్న కండిషన్లో ఏంటంటే మనకు డైలీ ఎక్కువగా కోల్డ్, కాఫ్, ఫీవర్ కేసెస్ మాత్రమే రిపోర్ట్ అవుతున్నాయి. సో అందుకని మోస్ట్ ఆఫ్ the కేసెస్కి మనం కిట్స్ కూడా పంపిస్తాము. అంతేకాకుండా ఏంటంటే ఇప్పుడు టైఫాయిడ్ అనేది కూడా మెయిన్. సో దీని గురించి ఏంటంటే మనం చాలా వరకు వాళ్ళకి జాగ్రత్తలు అని చెప్తున్నామండి. ఎందుకంటే బయట ఫుడ్ తినడం కానీ, బయట ఫుడ్ తినడం వల్ల ఏంటంటే ఈగలు అవి ఇవి వాలుతుంటాయి కాబట్టి ఆ బయట ఫుడ్ తినకుండా ఉండాలని తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, అంతేకాకుండా ఇప్పుడు కాచి చల్లార్చిన నీళ్ళు తాగడం కానీ, బయట ఎక్కడ ఉన్న నీరు అక్కడే తీసుకోకుండా, ఇలాంటి ప్రతి ఒక్క జాగ్రత్తలు వాళ్ళకు కమ్యూనిటీ బేసిస్ లోపల ఆశా స్థాయి, ఆశా వర్కర్ల స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరం దీన్ని చాలా స్ట్రిక్ట్గా అందరం పనిచేస్తున్నామండి. అందువల్ల ఏంటంటే ఆల్మోస్ట్ మనకి అంతకుముందు రిపోర్ట్ అయిన కంటే ఇప్పుడు రిపోర్ట్ అవుతున్న కేసెస్ సంఖ్య కూడా గ్రాడ్యువల్గా ఒకప్పటి నుంచి ఇప్పటివరకు అయితే తగ్గుతూ వస్తుందండి.
చెప్పండి మేడం.
నా పేరు విజయ్ అండి, హెల్త్ సూపర్వైజర్, పిఎస్సి వీణవంక. ఈరోజు రెడ్డిపల్లి గ్రామంలోకి మేము రావడం జరిగింది. ఇక్కడ అంగన్వాడీ టూ సెంటర్లో తల్లిపాల వారోత్సవాలు మరి శుక్రవారం సభ ఉన్నందువలన ఇక్కడికి రావడం జరిగింది. అక్కడ మరి గర్భిణీ స్త్రీలను, మరి బాలింతలను, అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులను, ఇంకా కొంతమంది మరి స్త్రీలను కూర్చుండబెట్టి వారితో మరి తల్లిపాల వారోత్సవాల గురించి, మరి స్త్రీలకు హెచ్బి శాతం గురించి మరి వారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వారు తీసుకోవాల్సిన ఫుడ్ కానీ, తల్లిపాల యొక్క మరి ఆవశ్యకత గురించి వివరించడం జరిగింది. తల్లిపాలు మరి పుట్టిన వెంటనే మరి వన్ అవర్ లోపు పట్టాలి. అది వ్యా అందులో అది ముర్రుపాలు అంటారు. అది అది వ్యాధి నిరోధక శక్తి దాంట్లో ఉంటుంది. తల్లిపాలు వేరు చేయవలసిన అవసరం లేదు. మరి ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వచ్చు. మరి అదేవిధంగా మరి గవర్నమెంట్ డెలివరీస్ కానీ, మరి ఏఎన్సి, మరి అదేవిధంగా వ్యాధి నిరోధక టీకాల గురించి కూడా వారికి వివరించడము జరిగింది.
N S T V reporter Mada Karunakar Reddy.